భూ సమస్యల పరిష్కార దిశగా ప్రజల ముంగిటకు గ్రామాలకు అధికారులు వెళ్లి పరిష్కరించే విధంగా ఆగస్టు నెల ఫార్మల్ లాంచింగ్ చేసి ఆగస్టు పదహారు నుండి సెప్టెంబర్ ముప్పై వరకు కార్యక్రమాలు రెవెన్యూ శాఖ నుండి చేపడుతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగానే సత్యప్రసాద్ పేర్కొన్నారు సోమవారం ఉదయం తిరుపతి సమీపంలోని పేరూరులో ఒకళ్ళు మాత్రం రెవెన్యూ శాఖ మంత్రి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దర్శించుకున్నారు అనంతరం రెవెన్యూ శాఖ మంత్రి మీడియాతో మాట్లాడుతూ శ్రీవెంకటేశ్వర వెంకటేశ్వర స్వామివారు ఒక మాత అమ్మవారి కృప రాష్ట్రంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నానని తెలిపారు అన్ని రంగాల్లో గత ప్రభుత్వంలో వెనుకబడిన రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్లాలని ఆ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును గెలిపించడం జరిగిందని ఆ దిశగా ఒక ప్రణాళికాబద్దంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతుల భూ సమస్యల పరిష్కార దిశగా ప్రజల ముంగిటికు గ్రామాలకు రెవెన్యూ సంబంధిత అధికారులు వెళ్లి పరిష్కరించే విధంగా ఈ ఆగస్టు నెల పదహైదున ఫార్మల్ లాంచింగ్ చేసి ఈ నెల పదహారు నుండి సెప్టెంబర్ ముప్పై వరకు కార్యాచరణ ప్రణాళికతో కార్యక్రమాలు రెవెన్యూ శాఖ నుండి చేపడుతున్నామని తెలిపారు గత ప్రభుత్వంలో రియల్ టైం గవర్నెన్స్ ను పూర్తిగా నిర్వీర్యం చేసిందని మన ప్రభుత్వంలో రియల్ టైం గవర్నెన్స్ కాల్ సెంటర్లు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కొత్త కార్యాచరణ చేయనున్నామని తెలిపారు కొండ మీద ఎప్పుడు కానీ ఇక్కడ కానీ గుడ్ల దగ్గర ఎప్పుడు రాజకీయం వారు అలాగే అమ్మవార్ల దయ ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉండాలి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అందుకని అందరూ కూడా ఈ రాష్ట్రం అయితే వెనకబడిపోయిందో దాని మళ్ళీ అతి వేగంగా పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేశారు తప్పకుండా ఒక కార్యశలతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి తెలుగువారు ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువారు సుఖంగా ఉండాలని లక్ష్యంతో ఆయన ఎప్పుడు కూడా పనిచేశాడు ఈ ప్రాంతం వినపడింది కాబట్టి తప్పకుండా పూర్తి శ్రద్ధతో ఈ రాష్ట్రాల ముందు తీసుకెళ్ళి తీసుక ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అందుకనే చరిత్రలో ఎప్పుడు చేయని విధంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు పెట్టుకున్నాం వాటిపైన చాలామంది ఫోన్ కూడా చేస్తాం బయటపట్టి మేము కంప్లైంట్ ఇవ్వలేమని చెప్పేసి దానికి కూడా ఒక ఆర్టీజీఎస్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది ఒక రియల్ టైం గవర్నెన్స్ లేదు అలాగే కాల్ సెంటర్స్ కూడా లేవు కూడా ప్రత్యేకంగా కాల్ సెంటర్లు అలాగే చెప్పిన వాళ్ళందరూ కూడా విషయాన్ని కూడా గోప్యంగా పెట్టి విచారించే విధంగా కూడా ఒక కొత్త కార్యాచరణ చేయబోతా ఉన్నాం